Z B nine news కి స్వాగతం. కరీంనగర్ పోలీస్ కమిషనర్ గౌస్ ఆలం ఆదేశాల మేరకు ట్రాఫిక్ సిఐ కరీముల్లా మరియు S I K Ganesh, S I Prasad traffic police ఆధ్వర్యంలో స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. ఆదివారం రోజున నానా చౌరస్తాలో దాదాపు మైనర్ బాలు నడుపుతున్న యాభై బైక్లను పట్టుకున్నారు. నెంబర్ ప్లేట్లను టాంపరింగ్ చేస్తూ నడుపుతున్న బైక్లను ఛానల్స్ కట్టని బండ్లను మైనర్ డ్రైవింగ్ చేస్తూ పట్టుబడ్డారు. ట్రాఫిక్ సిఐ కరీముల్లా మైనర్ బాలు నడిపితే పదిహేను వందల రూపాయలు ఫైన్ కట్టాల్సి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేశారు. మళ్లీ ఒకసారి బండి పట్టుబడితే బైక్ ఎవరి పేరు మీద ఉందో వారిని జైలుకు పంపడం జరుగుతుందని కేసు నమోదు చేస్తామని తెలిపారు.
एक एक फोटो मारो एक ये साहब एक एक फोटो मारो एक।
मार दिया।
मैं
रहमान, अब इसमें ये लाइसेंस है तुम्हारे? फिर गाड़ी कैसे चला रही?
मैं पीछे बैठा के मैं मैं पीछे बैठ के आ रहा हूँ।
పెద్దనా ఫైన్లు కట్టేసుకో, ఓకేనా? బండి ఇంకోసారి ఇవ్వద్దు, మీ వాళ్ళు భయం పెట్టాలి. ఆ ఫైన్లు ఫైన్ కట్టేసిన తర్వాత మీ బండి రిలీజ్ చేస్తాం, ఓకేనా? ఫైన్ కట్టేసుకో. पुराना वाला तीन हज़ार है, ओके। अभी पंद्रह सौ है। पूरा पेमेंट करने के बाद गाड़ी छोड़।
मध्य
రెండు కదా, అన్ని ట్రిపుల్ రైడ్ ఉన్నాయి కదా, అన్ని ట్రిపుల్ రైడ్ ఉన్నాయి కదా. ఎవరు ముగ్గురు ముగ్గురు నడుపుతారా బండి? కట్టేసుకో, ఫైన్ కట్టేసుకుని.
बात कर नागे पास हेलो। कहाँ है? हाँ, यहाँ पे ना ये पहला पकड़ी फाइन फाइन। फाइन के लिए पकड़ा।